ఏకాకి అక్షరాల కథ పజిల్. ఇక్కడ చూసారా, కొన్ని గళ్ళు ఉన్నవి. ఒక్కొక్క గడిలో ఉన్న ఏకాకి అక్షరం ఏంటో కనిపెట్టి, అంటే ఒకే అక్షరం ఉండిద్ది అనమాట, మిగతావన్నీ రెండు రెండు ఉంటాయి. దాన్ని ఆ బాక్సుకు ఉన్నటువంటి అంకెను బట్టి కింద ఉన్న ఖాళీ గడుల్లో రాయాలి. అన్నీ సరిగ్గా రాస్తే ఒక సూక్తి వస్తుందన్నమాట. మొదట మొదటి బాక్స్. ఈ బాక్స్లో రెండు రెండు అక్షరాలు ఉన్నాయి. ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ ఉన్నాయి. మొదటి ఆ ఉన్నది ఒకటే అక్షరం మధ్యలో ఆ. ఆ అక్షరాన్ని ఇక్కడ ఉన్నటువంటి మొదటి గడిలో రాయాలి, ఆ. తర్వాత రెండవ బాక్స్లో చూస్తే అక్కడ ఉన్నటువంటి ఏకాకి అక్షరం ఏంటి? ఇవన్నీ రెండు రెండు అక్షరాలు ఉన్నాయి. రా, పా, కా, జ ఇవి. లా మాత్రం ఒకటే ఉంది. లా, లాకి లా ఒత్తు, దాన్ని రెండవ గడిలో రాయాలి. తర్వాత మూడవ బాక్స్లో చూడాలి. మూడవ బాక్స్లో ఏమున్నాయి? కీ రెండు అక్షరాలు ఉన్నాయి, చీ ఉన్నాయి రెండు, జీ ఉన్నాయి, తీ ఉన్నాయి రెండు అక్షరాలు, రీ మాత్రం ఒకటే ఉంది. ఆ రీ అక్షరాన్ని మూడవ గడిలో రాయాలి ఇక్కడ. తర్వాత నాలుగవది, నాలుగవ గడిలో ఏమున్నాయి? రా అక్షరాలు రెండు ఉన్నాయి, చ అక్షరాలు రెండు ఉన్నాయి, తర్వాత మా అక్షరాలు రెండు ఉన్నాయి, తా అక్షరాలు రెండు ఉన్నాయి. ఇంకా ఒకే అక్షరం ఉన్నది పా. ఆ పా అక్షరాన్ని ఈ గడిలో నాలుగో గడిలో రాయాలి. తర్వాత ఐదవది, ఐదవ గడిలో లు, లు రెండు అక్షరాలు ఉన్నాయి, జూ ఉంది రెండు, చూ రెండు ఉన్నాయి, కు రెండు ఉన్నాయి, ను ఒక్కటే ఉంది. ఆ ఒక్క అక్షరాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఐదవ గడిలో రాయాలి. తర్వాత ఆరవ గడి, ఆరవ గడిలో కు రెండు అక్షరాలు ఉన్నాయి, రెండు సార్లు ఉన్నాయి, రు రెండు సార్లు ఉంది, డు రెండు సార్లు ఉన్నాయి, పా రెండు సార్లు ఉన్నాయి, లు, లు అనేది ఒక్కసారే ఉంది. ఆ లు అక్షరాన్ని మనం ఇక్కడ ఉన్నటువంటి ఆరవ గడిలో రాయాలి. తర్వాత ఏడవది, ఏడవ బాక్స్లో కా రెండు కాలున్నాయి, రా రెండు రాలున్నాయి, జా జా, పా పా, మా అనేది ఒక్కసారే ఉంది, ఒక్క అక్షరమే ఉంది. ఆ ఒక్క అక్షరాన్ని ఏడవ గడిలో రాయాలి. ఎనిమిదవ గడిలో నా, నా ఒక్కసారే ఉంది. మిగతా అక్షరాలు చూడండి. రా రా, పా పా, లా లా, కా కా. నా ఒక్కసారే ఉంది కాబట్టి ఎనిమిదవ గడిలో నా అనేది రాయాలి. తొమ్మిదవ బాక్సు. ఇక్కడ తొమ్మిదవ బాక్సులో ఏముంది? రి రి, కి కి, జి జి, చి చి. లీ మాత్రం ఒక్కసారే ఉంది. లీ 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 ఒక్కసారే ఉంది. ఆ లీని ఈ ఎనిమిదవ బాక్స్ పక్కన తొమ్మిదవ పెట్టెలో రాయాలి. ఇవి మొత్తం కలిపి మనం చదివితే ఏమొస్తుంది? అల్లరి పనులు మానాలి. ఈ విధంగా పజిల్స్ తయారు చేయటం వలన ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలన్నీ చదవడానికి వీలవుతుంది. అక్షరాలు చదవడం నేర్చుకుంటారు. ఇక్కడ గుణింత అక్షరాలు ఉన్నాయి, సరళ అక్షరాలు ఉన్నాయి. ఈ అక్షరాలను చదవడం నేర్చుకుంటారు. తర్వాత వాక్యాన్ని ఒకటి తయారు చేస్తారనమాట. కాబట్టి ఈ పజిల్ వాళ్ళు ఆలోచించి అక్షరాలను గుర్తించి వాక్యాన్ని తయారు చేయడానికి వీలవుతుంది. పజిల్స్ వల్ల పిల్లల్లో సృజనాత్మక ఆలోచన అనేది పెరుగుతుంది. చూడగానే చెప్పేస్తారు. ఒకటి రెండు సార్లు ఈ విధంగా ట్రై చేస్తే తర్వాత వాళ్ళు సొంతగా కొన్ని తయారు చేయడానికి కూడా వీలవుతుంది.